శ్రీరస్తు, శుభమస్తు, అవిఘ్నమస్తు. శ్రీ స్కాంద పురాణాంతర్గత కార్తీక పురాణము 12వ అధ్యాయము, కార్తీక ద్వాదశి మహాత్యము. కార్తీక మాసంలో శని త్రయోదశి సోమవారం కంటే చాలా ఎక్కువ ఫలితం ఇస్తుంది. ఆ శని త్రయోదశి కన్నా కార్తీక పౌర్ణమి 100 రెట్లు ఫలితం ఇస్తుంది. పౌర్ణమి కంటే కార్తీక పాడ్యమి 100 రెట్లు అధిక ఫలితాన్నిస్తుంది. ఆ కార్తీక పాడ్యమి కంటే బహుళ ఏకాదశి కోటి రెట్లు ఎక్కువ ఫలితాన్నిస్తుందని పెద్దలు అంటూ ఉంటారు. ఏకాదశి కంటే కార్తీక ద్వాదశి విస్తారమైన ఫలితాన్నిస్తుంది. అందువలన బహుళ ఏకాదశి నాడు ఉపవాసం ఉండి గీత, వాద్యపురాణ పఠనాదులతో జాగారం చేసిన వారికి అన్ని పాపాల నుండి విముక్తి పొంది వైకుంఠ ప్రాప్తి కలుగుతుంది. ఆ మరుసటి రోజు బ్రాహ్మణులతో పారాయణ గావించినట్లయితే అటువంటి వానికి సకల సంపదలు అభివృద్ధి చెందుతాయి. గంగా నదీ తీరములో సూర్యగ్రహణం రోజు కోటి బ్రాహ్మణులకు సంతర్పణ చేసే పుణ్యం కార్తీక ద్వాదశి పారాయణ వలన కలుగుతుంది. 1000 గ్రహణాలు, 10,000 వ్యతిపాతలు, 1,00,000 అమావాస్యలు ద్వాదశి యొక్క 16వ వంతుకు సమానము కావు. హెచ్చు పుణ్యాన్నిచ్చే తిథులు ఎన్నో ఉన్నాయి. కానీ శ్రీ మహావిష్ణువుకి ప్రీతికరమైన ద్వాదశి అన్ని తిథుల కంటే ఎన్నో అధిక రెట్లు ఉత్తమ ఫలాన్నిస్తుంది. కార్తీక శుద్ధ ద్వాదశి రోజు శ్రీ మహావిష్ణువు నిద్ర నుండి లేచును. అందువలన ఆ తిథి అంటే ఆ స్వామికి ప్రియాతి ప్రియమైనది. ఒక్క బ్రాహ్మణునికైనా ఆ రోజున అన్నదానము చేసేవారు తమ మరణానంతరం విష్ణులోకం పొందుతారు. కార్తీక ద్వాదశి నాడు ధనదానం చేస్తే అన్ని ధర్మాల కంటే గొప్ప ధర్మం చేసినట్లు అవుతుంది. పురుషులు కానీ స్త్రీలు కానీ కార్తీక ద్వాదశి నాడు పసిడి కొమ్మలు కలదీయును, వెండి గిన్నెలు కలదీయును, పాలిచ్చేదియును అయిన ఆవును దూడతో సహా పూజించి దానము చేసినట్లయితే ఆ ఆవుకు ఎన్ని రోమాలుంటాయో అన్ని సంవత్సరాలు స్వర్గాధిపత్యం కలుగుతుంది. ద్వాదశి నాడు భక్తితో వస్త్రదానము చేసినట్లయితే జన్మ జన్మాల పాపముల నుండి విముక్తి కలిగి విష్ణు సాయుధ్యం పొందగలరు. కార్తీక ద్వాదశి పౌర్ణమి ప్రతి ఒత్తులతో కంచు పాత్రలో నెయ్యి పోసి దీపదానం చేసినట్లయితే కోటి జన్మల నుండి చేసిన గొప్ప పాపాలన్నీ హరించిపోతాయి. ఫలదక్షిణ తాంబూలాలతో యజ్ఞోపవీతాన్ని ద్వాదశి నాడు దానం చేస్తే కలిగే ఫలితమును చెబుతాను విను. అటువంటి వారు ఈ భూలోకంలోనూ మరియు స్వర్గలోకములోనూ విస్తార భోగాలు అనుభవించి అంతలో వైకుంఠంలో విష్ణుమూర్తి వలె సంతోషపడగలరు.
కార్తీక ద్వాదశి నాడు సాలగ్రామాన్ని బంగారు తులసితో పూజించి వేదాధ్యయన సంపన్నుడగు బ్రాహ్మణునికి ఆ బంగారు తులసిని దానం చేయటం వలన 4 సముద్రాల వైశాల్యం గల భూమిని దానం చేస్తే ఎంత ఫలితం కలుగుతుందో అంత ఫలితం కలుగుతుంది. అందువలన బంగారు తులసి దానము ఉత్తమమైనదని పెద్దలంటారు. దీనికి సంబంధించి ఉన్న సర్వ పాపములు హరింపజేయునదియును అయిన కథ చెప్తాను విను అంటూ చెప్పడం మొదలుపెట్టాడు. పుణ్య గోదావరి నదీ తీరాన దురాచార సంపన్నుడైన ఒక వైశ్యుడు ఉండేవాడు. ఆ వైశ్యుడు ఇతరులకు పెట్టడు, తాను తినడు. వాడు తన జన్మలో ఒక్కరికైనా ఉపకారం చేసి ఎరగడు. ఎప్పుడు పరనింద చేస్తూ పరధనాన్ని దొంగలిస్తూ ఉండేవాడు. వాడొక బ్రాహ్మణునికి అప్పు ఇచ్చి ఆ బ్రాహ్మణుని దగ్గర నుండి ఎక్కువ డబ్బు రాబట్టుకోవడం కొరకు గ్రామాంతరాలలోనున్న అతని కొరకు ఒకనాడు వచ్చి తనకు ఇయ్యవలసిన డబ్బు ఇవ్వమని అడిగాడు. బ్రాహ్మణుని దగ్గర డబ్బు లేని కారణముగా బాగుగా యోచించి ఒక మాసం గడువు కోరుకున్నాడు. ఎవరైతే అప్పులో ఉంటారో వారు ఒక కల్పం వరకు నరకం పొందడమే కాకుండా దేహాంతరమున అతని కొరకై పుట్టి నాకు రుణమంతా తీరుస్తాడు. ఆ మాటలు విన్న వైశ్యుడు కోపంతో కళ్ళెర్రజేసి, ఓరి మూర్ఖుడా, నా డబ్బు ఇప్పుడు ఇవ్వలేని ఎడల నిన్నిప్పుడు కత్తితో పొడిచేస్తాను అంటూ ఆ బ్రాహ్మణుని జుట్టుపట్టి లాగి కిందకు పడద్రోసి వేద వేదాంగ పారంగతుడని చూడకుండా కాలితో తన్నాడు. అంతేకాకుండా తన చేతిలో ఉన్న కత్తితో బ్రాహ్మణుని పొడిచాడు. వెంటనే ఆ బ్రాహ్మణుడు చనిపోయాడు. బ్రహ్మహత్య చేసిన ఆ వైశ్యుడు భయపడి రాజభటుల వలన ఏ ప్రమాదం వస్తుందో అని తొందరగా ఇంటికి చేరుకుని ఏమీ ఎరగని వాని వలె ఉండిపోయాడు. కొంతకాలానికి ఆయువు తీరటం వలన చనిపోయాడు. వెంటనే యమదూతలు వచ్చి వారిని త్రాళ్లతో కట్టి యమలోకం తీసుకుని పోయారు. యమధర్మరాజు ఆజ్ఞ ప్రకారం వానిని రౌరవ నరకంలో త్రోసివేశారు. ఆ వైశ్యుని కొడుకు సదా ధర్మాలయందే ఆసక్తి కలిగి తన తండ్రి కూడబెట్టిన సొమ్మును చెరువులు, బావులు తవ్వించడం, ప్రజా సౌకర్యం కోసం సత్రములు నిర్మించడం, వివాహాలు, ఉపనయనాలు చేయిస్తూ యజ్ఞయాగాదులలో మిక్కిలి ఆసక్తి కనబరుస్తూ అన్ని సమయములలో ఆకలి అని వచ్చిన వారందరికీ అన్నదానము చేయుచు ధర్మవీరుడని పేరు తెచ్చుకున్నాడు. హరినామస్మరణ చేస్తూ యమలోకాన్ని చూచిన తరువాత నారద మహర్షి ధర్మవీరుని వద్దకు వచ్చెను. నారద మహర్షిని చూచిన ధర్మవీరుడు కంట నుండి ఆనంద బాష్పాలు రాలుస్తూ సాష్టాంగ నమస్కారము చేసెను. నారద మహర్షి ఆ వైశ్యుని లేవనెత్తి కౌగలించుకున్నాడు.
ఆ ధర్మవీరుడు నారద మునీంద్రులకు అర్ఘ్యపాద్యాది విధులతో పూజించి, ఓ మునిశ్రేష్ఠ, త్రిలోక సంచారి, మీ వంటి వారి రాక మా వంటి వారికి కడు దుర్లభం. నేను జన్మ జన్మలలో చేసి ఉన్న పుణ్యము ఈరోజు ఫలించింది. తమ దర్శన భాగ్యం వలన పుణ్యాలన్నీ సార్థకమయ్యాయి అని ధర్మవీరుడు అనెను. నారద మునీంద్రుల వారు ఆ మాటలు విని చిరునవ్వులు చిందుస్తూ, ఓ ధర్మవీర, కార్తీక ద్వాదశి శ్రీ మహావిష్ణువునకు మహా ఇష్టమైనది. ఆనాడు చేసిన స్నాన దానాల వలన విస్తారమైన ఫలితం ఇస్తుంది. బ్రాహ్మణుడు కానీ, భాగ్యవంతుడు గాని, దరిద్రుడు కానీ, మునులు గాని, వానప్రస్థుడు గాని, క్షత్రియ వైశ్య శూద్రులు కానీ, ఆడవారు గాని ఎవరైనప్పటికీ తులారాశిలో సూర్యభగవానుడు సంచారం చేస్తున్నప్పుడు ద్వాదశి ఆదివారమున సాలగ్రామదానం చేసినట్లయితే వారి పాపాలన్నీ హరిస్తాయి. నీ తండ్రి యమలోకంలో రౌరవ నరకములో నానా అవస్థలు అనుభవిస్తున్నాడు. అతని పాపాలు పోయేటందుకు కార్తీక ద్వాదశి నాడు సాలగ్రామ దానము చేయమని బోధించాడు. అప్పుడు ఆ ధర్మవీరుడు, స్వామి, బంగారం, గోవులు, భూమి, నువ్వులు మొదలగు దానాలు చేయటం వలన ఏ ఏ ఫలితాలుంటాయో వాటికి మించిన ఫలితం శిలాదానం వలన కలుగుతుందా? సాలగ్రామ శిలాదానాల వలన ప్రయోజనం ఉండదని నేను అనుకుంటున్నాను. ఎందువల్లంటే అది ఆకలి తీర్చలేదు. అందువలన అటువంటి దానం చేయటం నా వలన కాదనెను. నారదుల వారు ఎన్ని విధాల చెప్పినను ప్రయోజనం లేకపోవటం వలన నారద మునీంద్రుల వారు వెళ్ళిపోయారు. ఇలా కొంతకాలం గడిచిన పిదప ధర్మవీరుడు మరణించాడు. నారదోపదేశాన్ని ఉల్లంఘించడం వలనను సాలగ్రామ దానం చేయకపోవటం వలనను మూడుడైన ఆ ధర్మవీరుడు 3 జన్మలు పులిగాను, 5 జన్మలు ఎద్దుగాను, 3 జన్మలు కోతిగాను, తరువాత 10 జన్మలు స్త్రీగా పుట్టి వైధవ్యాన్ని పొందుతూ 11వ జన్మలో ఒక యాచకునికి కుమార్తెగా గలిగెను. ఆ పిల్ల పెరిగి పెద్దదై మంచి రూపలావణ్యాలు కలిగి పెండ్లి ఈడుకు వచ్చెను. ఆమె తండ్రి మంచి సంబంధము చూచి పెండ్లి జరిపించెను. వివాహము జరుగుచుండగానే పెండ్లి కుమారుడు చనిపోయెను. వివాహానికి వచ్చిన బంధువర్గం, తల్లిదండ్రులు దుఃఖం వలన కలవరపాటు చెందారు. ఆ బ్రాహ్మణుడు దివ్య దృష్టితో ఈ పెండ్లి కుమార్తె ముందు జన్మలో చేసిన కృత్యాలన్నీ గ్రహించి ఆ విషయం అందరికీ చెప్పెను. ఆమెకు జన్మాంతర కలుషహారము, ముక్తిప్రదము, సుఖప్రదము అయిన సాలగ్రామ దానం చేయింపనించుకొని కార్తీక సోమవారం నాడు వేద వేదాంగ పారంగతుడైన బ్రాహ్మణుని పూజించి తన కూతురి పాపక్షయార్థం సాలగ్రామ దానం చేయనెంచుకొని కార్తీక సోమవారం నాడు వేద వేదాంగ పారంగతుడైన బ్రాహ్మణుని పూజించి తన కూతురి పాపక్షయార్థం సాలగ్రామ దానం చేయించెను. ఆ దాన ఫలితం వలన ఆమె భర్త బ్రతికెను. కాలాంతరములో ఆమె మరణించి స్వర్గానికి పోయి అచట కొంతకాలము భోగాలనుభవించి మరలా ఒక బ్రాహ్మణుని కుమారునిగా జన్మించి జన్మాంతరాలలో చేసి ఉన్న పుణ్యం వలన జ్ఞానాన్ని పొంది ప్రతి కార్తీక సోమవారం రోజు ద్వాదశి యందును సాలగ్రామదానం చేయటం వలన విముక్తి పొందినాడు. యమలోకంలో నరకమనుభవిస్తున్న అతని తండ్రి కూడా విముక్తి పొందాడు. ఓ రాజేంద్ర, శ్రీ విష్ణు ప్రీత్యర్థం సాలగ్రామదానం చేయాలి. దాని వలన కోటి జన్మాలలో చేసిన పాపాలు కూడా పటాపంచలైపోతాయి. సాలగ్రామ దానానికి మించిన దానం మరొకటి లేదు. ఇది నిస్సంశయము అని వశిష్ఠుల వారు జనక మహారాజునకు వివరించి చెప్పెను. ఇది శ్రీ స్కాంద పురాణాంతర్గత కార్తీక మాహాత్మ్యమందలి 12వ అధ్యాయము సంపూర్ణము.